ఇంకా ఏం లేదు, మాకేం చేయలే kcr. ఇప్పుడు చెప్తున్నాం కదా, ఈ చేసిన ఓట్లు ఆయనకి ఎన్ని ఓట్లు ఇప్పుడు ఉన్నది ఆ ఓటు ఆయనది. కానీ మేము వేసినాం అప్పుడు తెలంగాణకే వేస్తున్నాం, ఇప్పుడు మొన్నవి ఆయనకే వేసినాం. మాకేం చూస్తున్నారా ఆయన చెప్పు? ఒక దారి చూస్తున్నారా? ఇంటికి వచ్చి బస్తీలో గరీబోళ్ళకి ఇస్తున్నావా? నువ్వు మీ కొడుకుకి చేసుకున్నావు, మీ బిడ్డకి ఇచ్చుకున్నావు, నీ అల్లునికి ఇచ్చుకున్నావు, నువ్వు ఇచ్చుకున్నావు, నీ బస్తీలో ఉన్న వాళ్ళకి ఇచ్చుకున్నావు, అక్కడెక్కడ ఇచ్చినావు. మాకేమైనా ఇచ్చినారా చెప్పండి మీరు? మాకు ఇంత చదువు లేదు, ఏం లేదు, ఏదో కష్టం పడుకుంటున్నాము, బతుకున్నాం. మరి ఇంత అధ్వానంగా చేయకండి మీరు. మాకు మంచిగా చేస్తే మేము బతుకం. ఎన్ని కొన్ని రోజులు బతాం. మాకు ఇంత ఇల్లు ఇస్తే మాకు నిమ్మలంగా బతుకుంటాం. మాకు ఇంకా ఏం లేదు మాకు బతికేది తెలుసా. మీరే ఉన్నాను, మాకు ఎవరు లేనైనా చెప్తున్నా. మా బాధ మస్తు దుఃఖం ఉంది, ఏడవలేక చస్తున్నాం మేము, దిక్కులేక. సరే,
మీ సమస్య ఏంది ముఖ్యంగా? ఏంటి మీ డబుల్ బెడ్రూమ్ ఇల్లు కావాలా లేకుంటే ఏంది?
డబల్ బెడ్రూమ్ కావాలా, పింఛన్ బి లేదు నాన్న. ఇప్పుడు పింఛన్ కోసం ఇచ్చిన డబల్ బెడ్రూమ్ నాది ఇప్పుడు ఉన్నది కదా నాన్న, ఒక 45-50 దగ్గర అవుతుండొచ్చు.
అంటే ఎంత మీ వయసు ఎంత?
నాది ఏం లేదు ఇప్పటిదాకా పింఛన్ లేదు నాన్న.
ఓకే, అంటే విడో పెన్షన్ రావట్లేదు మీకు.
ఇప్పుడు ఇచ్చి వచ్చిన, మళ్ళీ ఇచ్చి రాపించుకొని వచ్చిన బయట నా ఆధార్ కార్డు ఇక రాసుకున్నారు, ఇచ్చినారు.
ఏమన్నారు లోపల, ఏమన్నారు మరి?
ఏం రాపించుకోరా అంటే
మీకు న్యాయం జరుగుతుంది అనుకుంటున్నారా? న్యాయం జరుగుతుంది అనుకుంటున్నారా?
న్యాయం జరుగుతుంది లాగానే ఉంది నాయన, అంతా మంచి చేస్తుండ ఆయన. ఎందుకు అనాలా, ఆయన మాకేం చూడలే,
మరి ఏంటి మరి kcr గవర్నమెంట్ ఉన్నప్పుడు మీకు రాలేదంటారా?
మాకేమి లేదు ఇప్పటిదాకా లేదు. ఇంత దారి మేము ఇంట్లోనే చేసినాం కెంటీలో. అడుగు పోలీసులకు ఒక దారి మాకు వచ్చి చూస్తలేరు. కెంటీలో ఏం పని, ఒక చీర పంచుతాం చేసిన, హోటల్ కెంటీలో చేసిన, గిన్నెలు తోముకొని బతికిన.
అంటే మీరు ఈ ప్రజాభవన్లోనే పనిచేశారు మీరు.
మాకు కంట్రోల్కి వెళ్ళిపోయిండు, మేము బయటకు వచ్చినాం.
అప్పుడు ఉన్నప్పుడు మీ సమస్యలు చెప్పుకోలేదు ఆయనకి?
ఏం లేదు, ఎవరు పోలీస్ ఆయన అన్నారు ఇస్తారమ్మా ఇల్లు, ఆధార్ కార్డు తెచ్చేవారు. ఆయన అక్కడ షిఫ్ట్ అయిందంట మన శ్రీనివాస్ సార్.
కానీ మీ ఏరియా ఎంఆర్ఓలను వీళ్ళని వాళ్ళని ఎవరిని అడగలేదా మీరు?
ఎవరికి ఎంత అడగాల, ఇక గమ్మన పని చేసుకోవాలా, ఇంట్లో ఉండాలి. కిరాయి ఇవ్వకపోతే నడుస్తుందా? ఇంట్లో కిరాయి లేదు, మన సొంతం ఇల్లు కాదు కదా. ఇక ఇప్పుడు 10 రోజులు గుత్త బాలనగర్నే ఇష్టం సామాన్లా పని చేస్తున్నాను నేను. ఇక ఇప్పుడు అక్కడ ఇక్కడ ఆఫీస్లో బేగంపేటలో చేసిన ఏం కాదు.
కానీ మీరు అప్లై చేసుకున్నారా ఇంటికి?
ఆ ఇంటికి ఇచ్చేసిన సార్, ఇచ్చిన ఇల్లు ఇచ్చినాము, 2 సార్లు 5 సార్లు ఇచ్చినాం.
ఓకే.
ఇప్పుడు మళ్ళీ మొన్న వచ్చినాం, ఇక్కడనే వచ్చి ఇచ్చినాం. మళ్ళీ ఇప్పుడు ఇక పింఛన్ లేదని పింఛన్ రాపించుకున్న టీవీలో చెప్తున్నారు, పింఛన్లు మీరు రాసుకో అంటే ఇక అలాగే రాపించినాం. మళ్ళీ ఏం చేయాలో చెప్పు.
ఓకే, సరే మా న్యాయం జరగాలని చెప్పి కోరుకుందాం.
అప్పుడు 50 రూపాయలు న్యాయం జరగాలని ఆయన రావాలా, మనకు ఆయన వస్తే మాకు అన్నీ మంచిగానే జరుగుతుంది.
మీరు ఎందుకంటే
నాకు ఇగో రేవంత్ రెడ్డి రావాలా, ఆయన మంచి చేస్తుండు.
ఎవరో రేవంత్ గారు రావాలంటారా?
ఆయన అంటే ఎంత మంచిగా అంత లోకానికి చేస్తున్నాడు. బస్ కిరాయిలు కట్టుకొని కష్టం 20 రూపాయలు నేను తేలే తెచ్చివి నాకు అంత తొందరలో అది ఉంది.
అర్థమవుతుందమ్మా, మీ కష్టం అర్థమవుతుంది, కళ్ళలో నుంచి నీళ్ళు వస్తున్నాయి మీకు.
నా బాధ ఎక్కువ అయిపోతుంది తెలుసా. ఇగో ఇది పెట్టుకొని మేము టికెట్ తీసుకున్నా, ఒక ఆమె కట్టింది తుర్కాయ, మేము పైసలు తేలేదంటే తెలుసా. ఆధార్ కార్డు వద్దు నడవదంటే మళ్ళీ ఆధార్ కార్డు ఇప్పుడు ఆయనకి ఇచ్చేసి వచ్చిన.
అంటే ఆడవాళ్ళకి ఫ్రీ ఇచ్చారు కదమ్మా, మళ్ళీ టికెట్ ఎందుకు?
టికెట్ అది ఆధార్ కార్డు నడవదంట ఆ కాగితం ఇది పెట్టుకొని ఇది మర్చిపోయాను, ఇది చేయలేదు నేను, ఇది ఇయ్యలే, ఇది రాపించుకొని తెచ్చిన.
ఆహా.
ఇది ఆధార్ పర్మనెంట్ అది కావాలంట, ఇక అది తీసుకురాలి.
అంటే ఆధార్ కార్డు మీ తెలంగాణలో లేదా?
ఉంది,
మరి ఎందుకు మీకు టికెట్ ఎందుకు తీసుకున్నారు బస్సులో?
ఇక తీసుకున్నా, అది చూపించలేదంట. ఇది ఇట్లా పేపర్ వచ్చిండే అప్పుడు ఇల్లు ఇచ్చినాం నాయన, ఇది ఇల్లు ఇచ్చినాం, అప్పుడు బి రాలే. ఇది ఇన్ని ఏళ్ళు అయింది.
అది కాదమ్మా, ఆడవాళ్ళకి ఫ్రీ బస్ ఇచ్చారు కదా, కానీ మీరు మళ్ళీ టికెట్ ఎందుకు తీసుకున్నారు?
బస్సు ఇచ్చినాము, టికెట్ తీసుకున్నారు అట్లా. ఇగో ఆధార్ కార్డు నడవది, మంచి ఆధార్ పర్మనెంట్ది కావాలా కార్డు ఇక్కడనే ఉంది.
పర్మనెంట్ అంటే మీరు తెలంగాణ వాళ్ళు గారా?
అది ఇట్లా ఇది నామినేషన్ చేసుకోలే కదా, అది చూపించలే నేను, అది చూపించలే.
మరి ఏముంది,
ఇంకో ఇది చూపించలే, ఇది చూపించలే, ఇంట్లో పెట్టుకున్నా యాద లేదు, ఇట్లా పేపర్లో తెచ్చిన నేను, అట్లా అయింది.
పేపర్లో తెచ్చారా?
ఇట్లా నెట్టులో తీసినాం, ఇట్లా పేపర్ జిరాక్స్ తెచ్చిన నడవదన్నారు.
జిరాక్స్ కాపీ చూపించారా?
ఇక ఊకున్నాం.
ఓకే ఓకే
ఇక ఇది పెట్టుకొని మర్చిపోయినా నేను స్వామి, ఏం చేయాలా, తిరిగి ఇస్తున్నా నేను చూడలే.
ఓకే ఓకే. అది చూపిస్తే మీకు ఫ్రీ ఇస్తారమ్మా, పర్లేదు, మీ సమస్యలను తీరుతాయి.
మస్తు బాధ
ఏడవకండి, ఏడవకండి అమ్మా, ఏడవకండి, ఏడవకండి.
చాలా బాధ ఉంది నాకు, ఇల్లు రాదు.
ఇల్లు వస్తుంది, ఇల్లు వస్తుంది.
ఆయన రెడ్డి మంచిగా చేస్తున్నాడు, మాకు ఆయననే కావాలి, ఇంకేం లేదు. మాకు kcr ఏం చేయలేదు, ఏం చేయలేదు అయినా నిజంగా చెప్తున్నా నేను, నాకు చాలా బాధ ఉంది.
పర్లేదమ్మా, మీకు ఇల్లు రావాలని చెప్పి కోరుకుందాం, బాధపడకండి.
ఇల్లు రావాలంటే నాకు అదే ఉంది నాయన, ఇల్లు రావాలా మాకు అందరు బాగున్నా.